Welcome to Jai Swarajya World TV story board. ఈరోజు భారత మాజీ ప్రధానమంత్రి PV Narasimha Rao గారి 104వ జయంతిని పురస్కరించుకొని భారతదేశ వ్యాప్తంగా పివి గారికి ఘన నివాళులు అర్పిస్తున్న ఈ నేపథ్యంలో జై స్వరాజ్య వరల్డ్ టీవీ ఈ అంశాన్ని ఎక్స్క్లూజివ్ స్టోరీగా చేస్తూ ఉన్నాము. మౌనమునిగా, బహుభాషా కోవిదుడిగా, భూ ఆర్థిక సంస్కరణలో భారతదేశ ముఖ చిత్రమే మార్చిన ఆర్థిక సంస్కరణల పితామహుడిగా, భారతదేశం గర్వించదగ్గ రాజకీయ నాయకుడిగా భారత రత్న PV Narasimha Rao గారు ఎప్పటికీ చరిత్ర పుటల్లో నిలిచిపోతారు. సో స్వర్గీయ PV Narasimha Rao గారు 1921 జూన్ 28న వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో జన్మించారు. ఇక్కడ లక్నేపల్లి గ్రామానికి, వంగర గ్రామానికి, కట్కూరు, హనుమకొండ జిల్లా కట్కూరు గ్రామానికి పివి నరసింహరావుకి విడదీయలేని అవినాభావ సంబంధం. ఇక్కడ 1957లో మంథని నియోజకవర్గం నుంచి తన రాజకీయ ప్రస్థానాన్ని ఎమ్మెల్యేగా స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, కేంద్ర మంత్రిగా, చివరికి భారతదేశ ప్రధానమంత్రిగా, అంటే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భారత ప్రధానిగా 5 సంవత్సరాల పూర్తి కాలం జాతీయ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో పనిచేసిన PV Narasimha Rao గారు సో ఎప్పటికి కూడా దార్శనికుడే. ఇక్కడ ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశ లాంగ్వేజ్లో మాండలికంతో సహా అనర్గళంగా మాట్లాడే PV Narasimha Rao గారు ఒక వర్సటైల్ పర్సనాలిటీగా భారతదేశ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపును పొందారు. ఇక్కడ హనుమకొండ జిల్లాలో ఇటు సుబేదారి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల కావచ్చు, కట్కూరు మరియు ఉన్నత విద్య కోసం అని చెప్పి అటు బాంబే యూనివర్సిటీ, నాగ్పూర్ యూనివర్సిటీలో ఉన్నత విద్యను అభ్యసించి తన రాజకీయ ప్రస్థానంలో ఎమ్మెల్యే నుంచి భారత ప్రధానిగా పాములపర్తి వెంకట నరసింహరావు గారు ఎప్పటికీ ఆదర్శనీయులు. ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక పదవులు చేపట్టి చివరికి తెలుగు రాష్ట్రాల నుంచి అంటే 1991 to 1996 మధ్యకాలంలో భారత ప్రధానమంత్రిగా పదవిని అలంకరించారు. సో 1991 సమయంలో, ఆ సంవత్సరంలో భారత ప్రధానిగా పదవి చేపట్టే ముందు భారతదేశ ఆర్థిక సంస్కరణల స్థితిగతి, భారత ఆర్థిక వ్యవస్థ అనేది అతలాకుతలం ఉన్న సమయంలో భారత ప్రధానమంత్రిగా పదవి చేపట్టి ఆర్థిక సంస్కరణల విషయంలో భారతదేశాన్ని ప్రపంచ చరిత్రపటంలో తలెత్తుకునేలా చేసిన PV Narasimha Rao గారు ఎప్పటికి కూడా దార్శనికుడు మరియు రాజకీయ చతురత కలిగిన అ గ్రేట్ పొలిటికల్ పర్సనాలిటీ. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేసిన ఏకైక వ్యక్తిగా PV Narasimha Rao గారే ఎప్పటికీ నిలిచిపోతారు. ఇక్కడ ఏ దేశానికి వెళ్ళినా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మూడోసారి భారతదేశ ప్రధానమంత్రిగా కొనసాగుతున్న ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలోనే అటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇక్కడ భారత ప్రధాని నరేంద్ర మోదీ మధ్యలో కన్వర్జేషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఇరుపక్షాల వారికి ట్రాన్స్లేటర్స్ ఉంటారు. కానీ ఇక్కడ భారత మాజీ ప్రధాని పాములపర్తి వెంకట నరసింహరావు గారి విషయానికి వస్తే ఏ దేశం వెళ్ళినా ఆ దేశ లాంగ్వేజీ పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉన్న భారతదేశంలో ఏకైక ప్రధానమంత్రిగా PV Narasimha Rao నిలిచిపోతూ ఉంటారు. ఇక్కడ మౌనమునిగా, బహుభాషా కోవిదుడిగా ఇతనికి ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో 1991 సంవత్సరంలో భారత ప్రధానిగా అధికారం చేపట్టిన సమయంలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ బలంతో ముందుకు వెళ్తూ ఉంది. ఎలాంటి ఫ్లక్చువేషన్ లేకుండా ఈక్వానిమిటీగా ముందుకు తీసుకువెళ్తూ 5 సంవత్సరాల కాలం పాటు 1991 to 1996 అంటే పూర్తి 5 సంవత్సరాల కాలం పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా తన పదవిని విజయవంతంగా కంప్లీట్ చేసి ప్రత్యేకంగా ఆర్థిక సంస్కరణల పితామహునిగా ప్రత్యేక గుర్తింపు చెందారు పాములపర్తి వెంకట నరసింహరావు గారు. సో పివి గారి ఈరోజు జయంతిని పురస్కరించుకొని, 104వ జయంతిని పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మాత్రమే కాకుండా యావత్తు భారతదేశ వ్యాప్తంగా పివి గారి గత స్మృతులను స్మరించుకుంటూ ముందుకు పోతున్న ఈ సమయంలో Jai Swarajya World TV so exclusive story board చేయడం కూడా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము. రాజకీయంలో, రాజకీయ ప్రయాణంలో, ఇండియన్ కాన్స్టిట్యుయెన్సీలో అనేక మంది ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు పదవిని అలంకరిస్తూ ఉంటారు, పదవీచ్యుతులు అవుతూ ఉంటారు. కానీ చివరిగా గుర్తుండేది కొంతమంది మాత్రమే. రాజకీయము అనే పదానికి వన్నె తెచ్చి right from the starting MLA అంటే ఇక్కడ 1957 మంథని నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించిన PV Narasimha Rao గారు ఆ తర్వాతి కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఆ పదవికే వన్నె తెచ్చి, కేంద్ర మంత్రిగా ఏ పొజిషన్ ఇచ్చినా కానీ 100% పూర్తి స్థాయి న్యాయం చేస్తూ ముందుకు వెళ్తూ చివరికి భారత ప్రధానిగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొన్ని అనేక సమస్యలు, రాజకీయ పరంగా అనేక సమస్యలు వచ్చినప్పటికీ కూడా 1991 to 1996 అంటే ఇక్కడ పూర్తి 5 సంవత్సరాల కాలం పాటు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ప్రభుత్వం ఉన్నప్పటికీ పూర్తిగా విజయవంతంగా తన పాలనను అందించి అనేక సమస్యలను అధిగమించి ముందుకు పోయి ఒక గుర్తింపు పొందిన పివి గారు రెండు తెలుగు రాష్ట్రాల మాత్రమే కాకుండా యావత్తు భారతదేశానికి పివి గారు అంటే ఒక టీవీ. సో ఇంతటి మహనీయుడు జన్మించింది నర్సంపేట లక్నేపల్లి గ్రామం. ఆ తర్వాత కాలంలో హనుమకొండ జిల్లా కట్కూరులో కొంతకాలం పాటు ప్రాథమిక విద్యను అభ్యసించి ఇటు హనుమకొండ జిల్లాకు మరియు భీమదేవరపల్లి, అటు నాగ్పూర్ యూనివర్సిటీ, ఇటు బాంబే యూనివర్సిటీ. సో తన ఉన్నత విద్య కోసము 100% ఎంతో కష్టపడి నాలెడ్జ్ని సముపార్జించి బహుభాషా కోవిదుడిగా, వర్సటైల్ పొలిటీషియన్గా గుర్తింపు పొందిన ఏకైక, అంటే ప్రస్తుత కాలంలో ఇలాంటి great personality, potential personality in పాలిటిక్స్లో ఉండడం అనేది అత్యంత అరుదుగా చూస్తున్నాం. సో ఈరోజు భారత మాజీ ప్రధాని PV Narasimha Rao గారి 104వ జయంతిని పురస్కరించుకొని Jai Swarajya World TV exclusive story board చేస్తూ ఉన్నాం. It's me Chiliveru Shankar on behalf of Jai Swarajya World TV signing off.